అండి అందరికీ మరో మంచి ఫ్రాక్తో అయితే మేము ముందుకు వచ్చేసిన. అసలు ఫ్రాక్ అయితే సూపర్ ఉంది కదండి. అసలు చూస్తుంటేనే ఎంత బాగుందో కదా. అసలు నాకైతే భలే నచ్చిందండి. సూపర్ సూపర్ అనమాట. సింపుల్గా ఉందనమాట. బాగా కలగా కూడా ఉంది కదండి, మంచిగా ఉందనమాట. అసలు వాళ్ళలాగా చేయకపోతేనే ఎంత బాగుందంటే ఇంక అసలు గేర చూడండి ఎంత గేరతో వచ్చింది. ఇలా రావాలంటే మీరు ఎనిమిది ఎనిమిది మడతలు వేసుకొని అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఫుల్గా అంటే ఫుల్గా గేరా వచ్చింది అనమాట. అంత బాగుంది చూడండి. అసలు ఇలా పెట్టుకుంటుంటేనే మనకు నచ్చింది కదండి. మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. లాంగ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది అనమాట. ఇంకా లా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పాండి. ఇంకా కటింగ్ వీడియోలోకి అయితే ఇంకా అలానే ఒక చెల్లి అయితే కామెంట్ చేసింది అనమాట. నాకు మొన్న వీడియో పెట్టా కదా అంబ్రెల్లా కటింగ్కి అయితే ఎనిమిది మడతలు పెట్టినావు కదా, బాడీ పార్ట్ ఏంది రెండు మడతలు పెట్టినావు అని అన్నదనమాట. ఆ చెల్లి పూర్తిగా వీడియో చూడలేదని ఇంకా నాకు అర్థమైపోయింది అనమాట. ఇంకా అలానే నాకు ఆ ఫ్రాకులు చూడంగాలే నాకు ఫ్రాక్ కుట్టుకొని వేసుకోవాలనిపించింది అనమాట. అంత నచ్చింది అనమాట నాకు మొన్న కుట్టిన అంబ్రెల్లా ఫ్రాకులు అయితే. ఇంకా అందుకోసమే నేనైతే ఫుల్ గేరా పెట్టుకొని అయితే ఈ కటింగ్ వీడియో అయితే మీకు చూపిద్దామని అయితే మీ ముందుకు వచ్చేసిన అనమాట. ఇంకా కొంచెం లెంత్ ఎక్కువైనా కొంచెం ఫాస్ట్లో పెట్టుకొని అయితే చూసేయండి. ఇంకా చీర మొత్తం అయితే ఇలా ఉందనమాట. పైడి చెంగు అయితే వేరే కలర్ వచ్చిందనమాట. ఇంకా చీర ఎంత ఉన్నా కూడా మొత్తం పెట్టేసి అయితే కుడుతున్నా, చూసేయండి. మొన్న ఏం జరిగిందంటే రెండు ఫ్రాకులు కుట్టాల్సి వచ్చిందనమాట. అది కటింగ్ చేసింది ఒక ఫ్రాక్కే, కాకపోతే ఇంకంత లెంత్ నాకు వద్దు మమ్మీ అన్నదనమాట అమ్మాయి. సరే అని ఆమె ఇష్ట ప్రకారంగా అయితే రెండు ఫ్రాకులు అయితే కుట్టినా అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే బయట పళ్ళు తీసేస్తున్నా, కట్ చేస్తున్నా అండి. వేరే కలర్లో వచ్చింది కదా అందుకోసం తీసేస్తున్నా అనమాట. లైనింగ్ అయితే నాలుగు మీటర్లు తీసుకున్నా నేను, ఐదు మీటర్లు తీసుకోవాల్సింది ఇంక నేను నాలుగు మీటర్లే తీసుకున్నాను అనమాట. ఇంకా జాయింట్లు వేసుకోవచ్చులే మందేగా అన్నట్టుగా అయితే. అసలు మీరు ఈ కటింగ్ వీడియో చూస్తే ఎంతో సింపుల్గా కుట్టుకోవచ్చండి. మీరు నాలుగు వందలు మిగిలించుకున్నట్టే అనమాట, పక్కా వచ్చింది అనమాట. ఈ వీడియో చూడండి. ఇంకా బాడీ పార్టీకి కూడా ఈ నాలుగు మీటర్లోనే తీసుకుంటున్నా నేను, ఒకసారి చూసేయండి. ఇక నాలుగు మడతలు అయితే వేసుకొని ఓపెన్ వైపు అయితే ఇటువైపు పెట్టుకోవాలి, ఓపెన్ లేకుండా ఉన్నదైతే మన వైపు పెట్టుకోవాలన్నమాట. ఇంకా అన్నీ అంతేనండి. ఇంకా చంక భాగం కాడ, షోల్డర్ కాడ, నడుం కాడ టిక్ పెట్టుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక అన్ని ఫ్రాక్స్ అంతే అనమాట కటింగ్, కాకపోతే మెడలు వేరు అంతే. నేనైతే ఇక్కడ పలక మేడ కాకుండా కొంచెం స్టార్ మెడ పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం అనమాట, కొద్దిగా స్టార్ మేడ పెట్టుకుంటున్నా. ఫుల్ కూడా పెట్టుకోవచ్చు అనమాట స్టార్ మేడ. నేను లైట్గా పెట్టుకుంటున్నా. వెనక వైపు ఏమో రౌండ్ మేడ.
రౌండ్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇక బాడీ పార్ట్ కట్ చేసుకున్నా కదా, అందుకోసం మళ్ళీ చీరలో నాలుగు మడతలు వేసి ఒకేసారి ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు ఒకేసారి కట్ చేసుకున్నా. ఇటువైపు అయితే అంచు ఉంచిన అనమాట, అంచు వచ్చింది కదా బుడ్డది, అటువైపు ఉంచిన. ఒకవేళ ఏమైనా తక్కువైనా కూడా క్లాత్ వేసుకోవచ్చులే అన్నట్టుగా అటువైపు ఎక్కువ ఉంచేసి ఇటువైపు అయితే చివరికి పెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. అలానే సేమ్ టు సేమ్ ఇలానే మీరు ఒకవేళ కుట్టుకోవాలి మా చేతుల్లో మేము రూపాయి ఖర్చు లేకుండా మేము కుట్టుకోగలుగుతాం అన్నోళ్ళైతే పక్కా బండ గుర్తులతో ఏ టేపు కొలతలు లేకుండా అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేను చేతులు రెండు తీసుకున్నా కదా, రెండు చే అంటే రెండు ఫ్రాకులు పెట్టి తీసుకున్నా కదా చేతులు. ఒకటేమో పొడవు ఎందుకులే అన్నట్టుగా అయితే తీసుకున్నా ఇందాకలా. ఇప్పుడు చూడండి అంబ్రెల్లా కటింగ్ అయితే నాలుగు మడతలు అయితే మడతేసిన, చదురుతున్నా అనమాట, ఒక్క మడత కూడా లేకుండా. ఈ నాలుగు మడతలు మడతేసా కదా, సమోసా షేప్లో వేసా కదా, మళ్ళీ దాన్ని మళ్ళీ మడతేస్తాను. అప్పుడు ఎన్ని వస్తాయి? ఎనిమిది మడతలు వస్తాయి కదండి. అర్థమైందా? ఫస్ట్ నాలుగు మడతలు వేసిన, మళ్ళీ నాలుగు మడతలు వేసిన అనమాట. అప్పుడు మొత్తం ఎనిమిది మడతలు సమోసా టైప్లో. ఇప్పుడు ఇది బాడీ పార్ట్ ఒక్కటి తీసుకుంటున్నా. చూడండి జాగ్రత్తగా, మళ్ళీ కామెంట్లు పెడితే ఎలా అండి. పూర్తిగా అయితే వీడియో చూడండి. నాలుగైతే బాడీ పార్ట్ మడతేసిన చూడండి. ఇప్పుడు మొన్న ఏం జరిగిందంటే నేను పైనుంచి కొలతేసాను అనమాట, మీకు అలా అనిపించింది అనమాట. మీకు బాడీ పార్ట్ రెండు పెట్టి కట్ చేసినావు కదా, నాలుగు మడత వేయలేదని మడతేసానండి దాంట్లో కూడా. చూడండి ఒకసారి ఆ వీడియోలోకి పోయి చూడండి, బాడీ పార్ట్ నాలుగు మడతలు వేసినాక అలా ఇప్పుడు నేను పెట్టినట్టు ఏం పెట్టాల్సిన అవసరం ఏం లేదు మీరు, కాకపోతే పొడవు చూసుకోవటమే. నేను ఈ ఫ్రాక్ కాడికి కొంచెం పొడవు కావాలని పొడవు టిక్కులు పెట్టుకుంటున్నాను చూడండి, ఎంత ఉంటే అంత పెట్టుకుందాము అన్నట్టుగా అయితే పెట్టేసిన అనమాట. ఎందుకంటే కొంచెం క్లాత్ ఎక్కువ కట్ చేసుకున్నా పర్వాలేదు కానీ తక్కువ కట్ చేసుకోకూడదు మనం ఎప్పుడైనా. అంబ్రెల్లా కటింగ్కి ఎనిమిది మడతలతో అసలు ఫుల్ గారా అండి. అసలు మీరు ఏ జాయింట్ వేయాల్సిన అవసరం ఉండదు, వెయ్యాలి కాకపోతే ఎక్కడన్నా ఒకటి పడితే ఇంక ఇప్పుడు ఎట్టా లెంత్ ఎక్కువ కట్ చేసుకున్నాం కదా, జాయింట్లు ఏం పడవు. ఎందుకంటే జాయింట్ పడకుండా మనం కొంచెం కట్ చేసుకోవచ్చు అనమాట. అలా చూడండి, చూడటానికి కొంచెం అలాగనే కనబడుతుంది కదా పన్నా. ఇప్పుడు చూడండి ఓపెన్ చేసినాక ఎంత పెద్దగా అనిపించిందో మీకు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి.
ఫుల్ గేరాతో వచ్చింది అనమాట. ఎనిమిది మడతలు అనమాట అవి. ఇప్పుడు తీసేస్తున్నా, ఓపెనింగ్ చేస్తున్నా చూడండి. అసలు ఇది కటింగ్ చేసుకున్నాక మీకు కుట్టే విధానం అర్థమైపోద్ది. అసలు కుట్టే వీడియో కూడా చూడాల్సిన అవసరం లేదండి, మీరు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అనమాట. అంత బాగా చూడండి. ఈ నాలుగు మడతలు అనమాట. ఇది రెండు గేర అంత వద్దనుకున్న వాళ్ళు రెండు ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు. మొన్న నేను కుట్టా కదా అలా చూడండి. ఇప్పుడు నాలుగు మడతల్ని రెండు మడతలు చేసిన, ఇప్పుడు ఎనిమిది మడతల్ని ఎంత లెంత్ వచ్చిందో చూడండి, ఎనిమిది మడతలు కాబట్టి. అదే మీరు నాలుగు మడతలు అయితే ఇంత లెంత్ వచ్చిద్దిలే కానీ కాకపోతే మనం కన్ఫ్యూజన్ అవ్వాల్సి వచ్చింది. ఇలా అయితే సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాడీ పార్ట్ ఉంది కదా, ఇందాక నాలుగు మడతలు పెట్టి ఒక బాడీ పార్ట్తోనే మనం కటింగ్ చేసుకున్నాం కదా, అదే బాడీ పార్ట్ చూడండి సవంగా వచ్చింది చూడండి. నాలుగు మడతలు పెట్టి బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం. ఇది అయితే ఎనిమిది మడతలు పెట్టి కట్ చేసుకున్నాం. ఇంకో బాడీ పార్ట్ ఉంది కదా, ఇంకా అది అటువైపు అంటియాలి అలా అనమాట. చూడండి గేరా చూడండి అసలు ఎంత వచ్చిందో. అసలు కుట్టినాకైతే లుక్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే ఫుల్గా కొంచెం ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుందాం అన్నట్టుగా అయితే కటింగ్ అయితే చేసిన. తర్వాత కుట్టేటప్పుడు ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా నేను ఇంకా దాని డ్రెస్సుని బట్టి లుక్ని బట్టి అయితే పెడదాం అన్నట్టు కట్ చేసుకుంటా, ఎక్కువే కట్ చేసుకుంటా. లైనింగ్ నాలుగు మీటర్లు పెట్టుకొని దాంట్లోనే బాడీ కట్ చేసుకొని దాంట్లోనే ఇది కట్ చేసుకున్నా కదండి. ఇదైతే నాలుగు మడతలు పెట్టి అయితే కట్ చేసుకున్నా. లైనింగ్ లైనింగ్ మన ఇష్టం అంటే ఎట్టైనా కట్ చేసుకోవచ్చు. ఇంకా కుట్టే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎంతో సింపుల్ అండి అసలు. ఇప్పుడు మనం కుచ్చు కుచ్చు ఫ్రాక్ కుడతాం కదా, అసలు ఆ ఫ్రాక్ కాడికి ఈ ఫ్రాక్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మనకి కొంచెం పొట్ట దగ్గర కూడా మనం పెద్దవాళ్ళం ఉంటాం కదండి, చిన్నపిల్లల కంటే ఏవైనా బాగానే ఉంటాయి. ఇంకా కూర్చుంటే కొంచెం ఎత్తు లేచినట్టు ఉంటుంది అనమాట. ఇదైతే మనకు అతకపోయినట్టు ఉంటుంది అనమాట. అందుట్లో చీర మొత్తం లెంత్ పెట్టుకోబట్టి లుక్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇదే బయట కుట్టించుకోవాలంటే ఐదు ఆరు వందలు అయితే అంత ఖర్చు లేకుండా ఇలా నిదానంగా ఒక్కసారి బండ గుర్తులతో అయినా టేపు కొలతలతో అయినా వీడియో చూసుకొని కుట్టుకుంటూ ఉంటే మీకు ఖచ్చితంగా వచ్చేసిద్ది. మీ చేతులతో మీరు కుట్టుకున్నట్టు ఉంటుంది, సూపర్ కుదిరిద్ది అనమాట. చూడండి ఇంక మెడలు తిప్పుతున్నా అండి, ఒక్క చేత్తోనే వీడియో తీస్తున్నా అనమాట. అందుకోసమే ఇంకా కుట్టే వీడియో చీపీలేదనమాట కుడుతుండగా. ఇక అక్కడ వచ్చేసి అయితే డాగ్స్ పెట్టుకొని తిప్పుకొని కుట్టేసుకున్నాను అనమాట. ఇంకంతా ఏ బాడీ పార్ట్ అయినా ఏ మెడ పెట్టుకున్నా ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇంకా వెనక వైపుది కూడా తిప్పేసుకున్నాను అనమాట. ఈ రెండు జాయింట్ చేయాలి షోల్డర్లు. ఇలా నీట్గా పెట్టుకొని హెచ్చు తగ్గులుంటే మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ అయితే చేసేసిన అనమాట. ఇటువైపు కింద వైపు కూడా నేను ఒక జాయింట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం చిన్నపిల్లలకైతే ఈ డాగ్స్ అయితే పనికి రావన్నమాట. ఇక్కడైతే కొంచెం టక్స్లు వేసు టక్స్లు అంటారండి, టక్స్లు వేసుకోవాలన్నమాట పెద్దవాళ్ళం కాబట్టి.
ఇంక టక్స్లు వేసుకున్నాకైతే ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేసుకొని మనం షోల్డర్ కానుండి ఇంకా చంక భాగం వరకు అయితే జాయింట్ చేసుకోవాలి నీట్గా. హెచ్చు తగ్గులుంటే కట్ చేసుకొని చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫినిషింగ్. ఇక మనం ఇంకా మనం ఇందాకలైతే లైనింగ్ పార్టు ఈ పార్ట్ అయితే రెండు అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక జాయింట్ అయితే చేసుకున్నాం కదా. ఇంకా చూడండి మనం గంటలు లేనిది నిద్రపోంగా గంటలు పెట్టాల్సిందే అనమాట వెనక వైపు మెడకి. ఇక్కడ మనం నడుము పట్టి కాడికి అయితే తీసుకున్నాం అనమాట. ఒకటేమో ఉల్టా తిప్పేసిన, ఒకటైతే సన్నంగా కుట్టేసిన అనమాట. ఇంకా అవి అయితే చూడండి ఏడైతే వేస్తా అనమాట. చేయి జాయింట్ చేయంగానే నడుం కాడైతే వేస్తున్నా. ఇలా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసుకున్నాక మనం కుట్టు లైనింగ్ ఉంది కదండి, లైనింగ్ పైకి అనుకొని లోపలిది క్లాత్ అయితే ముందు కుట్టేసుకోవాలి, తర్వాత లైనింగ్ కుట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే రెండు కలిపి జాయింట్ చేయటం వల్ల మనకి లుక్ బాగోదు. తర్వాత అయితే మనం బొందులు కూడా వేసేసిన అనమాట. గంటలు అయితే మెడకు కూడా వేసేసిన. ఇలా సన్నంగా పెట్టుకొని కుట్టుకుంటూ రావచ్చు. మనం వాళ్ళగా చేపియాలంటే జిగ్జాగ్ చేపియచ్చు అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే కొంచెం సన్నంగా కుడుతున్నాను అనమాట, రౌండ్ షేప్లో జిగ్జాగ్ చేపిస్తా అండి తర్వాత అయితే ఈ ఫ్రాక్కి అయితే, ఎందుకంటే నాకు బాగా నచ్చింది కదండి, ఇంక అందుకోసం అనమాట. లుక్ కూడా సూపర్గా ఉంది, మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. ఎంతో సింపుల్గా కుట్టుకోవచ్చు అండి, ఎంతో సింపుల్గా కట్ చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా మీరైతే కట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరు ఫ్రాక్ అయితే కుడతారనమాట, పక్కా నేను గ్యారంటీ అనమాట. సేమ్ టు సేమ్ చూడండి ఎంత లెంత్ వచ్చిందో, ఎంత అందంగా ఉందో కదండి ఫ్రాక్ అయితే. నాకైతే నచ్చింది. సరే సర్లేగా వచ్చిన లైక్ ఓకేనా, బై.